ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ నెలలో ఈ నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహార ప్రక్రియలో భాగంగా మే పంతొమ్మిదవ తారీఖున మన మహాకాళేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో సంవత్సర దీక్షగా పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి ఈ పరిహారాలన్నీ కూడా సామూహికంగా జరుగుతాయి. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ చేస్తాం యూట్యూబ్లో. అలాగే వీటికి సంబంధించి ఈ రాశి ఫలితాల చివరిలో ఇంకొక వీడియో ఈ పరిహార ప్రక్రియ పూర్తి విధానాన్ని కూడా అందించబడుతుంది, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీద్దాం. Hierophant, queen of pentacles. బాగుంటుంది, దేనికి లోటు ఉండదు. మీరు వాస్తవంలో జీవించినంతకాలం ఈ పదిహేను రోజుల పాటు దురాశకు పోకుండా, అంటే ఎక్కువ ఊహించేసుకోకుండా, ఎక్కువ రావాలని, మీరు ఎంత పని చేసి ఎంత ఫలితం రావాలంటే రాదు. అలా ఎక్కువ ఊహించుకోకుండా మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకు వెళ్తే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ కాలం గడిచిపోతుంది. మీకు ప్రస్తుతం మీకు అనుకున్న సక్సెస్ రేట్ రాకపోయినా, అనుకున్నంత గుర్తింపు రాకపోయినా, మీరు చేసిన వర్క్ అయితే మాత్రం ఎక్కడికి పోదు. మీకు రావాల్సిన దానికంటే మీకున్న అనుభవం తెలివితో ఎక్కువగా సంపాదించుకుంటారు. గౌరవ మర్యాదలు లోటు ఉండదు, గుర్తింపుకు లోటు ఉండదు, గౌరవంగానే ఉంటుంది, స్థిరమైన వృద్ధి కలుగుతుంది. అనుకున్న దాంట్లో సక్సెస్ కొంత ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో వాటిలో అనుకున్న దాంట్లో కొంచెం తగ్గుతుంది తప్ప అబోవ్ యావరేజ్ నడిచిపోతుంది ఈ పదిహేను రోజులు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of pentacles, present four of wands, future temperance. మీ గతంలో కొన్ని విషయాల్లో కొంత up and downs, mood swings, కొంత ప్రెషర్, ఎమోషనల్గా కొంత ఇబ్బంది పడ్డము. ప్రజెంట్లోకి వచ్చేసరికి లైఫ్ అంటే ఏమిటో తెలుస్తూ ఉంటుంది మీకు. ఏ రకమైన జీవితం ఉంటుంది, జీవితం ఎలాగుంటుంది అవగాహన ఉంటుంది. చాలా సమస్యల నుంచి బయటకు వస్తారు, ఆలోచన నుంచి బయటపడతారు, చేసే పనుల్లో ఉండే ఇబ్బందులు తగ్గుతాయి, ప్రపంచాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. బయట వాస్తవంగా వాతావరణం, బయట ప్రపంచం ఎలాగుంది, మనం ఎలాగున్నాము, మన స్థాయి ఏమిటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. జాయ్ఫుల్గా ఉంటుంది. జీవితం డెవలప్మెంట్ కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో టెంపరెన్స్, తొందరపడకుండా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ఒక ఇల్లు మారాలనుకుంటున్నారా, ఊరు మారాలనుకుంటున్నారా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా, వీటి తొందరపడిపోకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి తప్ప తొందరపడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజికంగా మాత్రం ఒక కొన్ని ఇబ్బందులు చిక్కుకునే అవకాశం ఉంటుంది. మీరు నాలుగో వారంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు, ఎవరితో గొడవలు పడద్దు, ముఖ్యంగా ఆడవాళ్ళతో గొడవలు పడద్దు. చెయ్యని పొరపాటుకి మీరు చేశారు అని చెప్పి మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా లేకపోతే అన్ని రకాలుగా మీరు ఇబ్బందులు పడే అవకాశం. బయటికి వెళ్తే వాహన ప్రమాదమా, లేకపోతే ఎవరిని ఈవిటింగ్ చేశారు అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడమా, తిట్టడమా, మీరు చేయ పొరపాటు చేయరు మీరు. అలాగా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీరు ప్లస్ మీ పక్క వాళ్ళు, మీ వాళ్ళు కూడా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించని సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఒకసారి మీరు ఏం చేశారు, గత కొద్ది కాలం మీరు ఏం చేస్తున్నారు చూసుకోండి. మీరు సడన్గా కొత్త టెక్నాలజీలో ఏదో మీరు చేయమని, ఏదో టీంలో మిమ్మల్ని మాట్లాడమని, మీకు ఎక్స్పీరియన్స్ ఉండదు, వర్క్ గురించి మీకు నాలెడ్జ్ ఉండదు, జస్ట్ నువ్వు వింటే చాలు అని మీటింగ్ కూర్చోబెడతారు. టీమ్ టీం మీటింగ్లోను అవతల ప్రశ్న అడిగితే మీరు సమాధానం చెప్పలేరు, ఇరుక్కుపోతూ ఉంటారు. చేయని తప్పుకు పొరపాటు ఇరుక్కుపోతూ ఉంటారు. ఊహించని సంఘటనలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సహనంతో జాగ్రత్తగా ఎదుర్కోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఇది ఒకసారి మళ్ళీ చూద్దాం. ఈ ఈ చిక్కులు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ఇంచుమించు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి ఉద్యోగంలో, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీరు పెద్దగా ప్రయత్నం చేయరు. మీరు ఏదైనా ప్రయత్నం గట్టిగా చేస్తే వేరే ఊర్లో ఏమైనా వస్తే వెళ్ళే ప్రయత్నం చేయండి, ఊళ్ళోనే కూర్చోకుండా. అలా చేస్తే బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా చాలా బాగుంది. ముఖ్య కమిషన్ వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేకుండా కూర్చొని జాగ్రత్తగా చిన్న చిన్న వర్క్లు చేస్తూ డబ్బులు చేస్తూ సంపాదించే వాళ్ళు వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఆరోగ్య ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. మీ పెండింగ్ అని మనీ వస్తుంది, రావాల్సిందంతా. ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరు వాస్తవంలో ఉండండి. మీ శక్తికి మించిన పనులు చేయవద్దు. ప్రెషర్ పెట్టుకుని రకరకాల పనులు చేసేయాలి. రాత్రి పది పదకొండు దాకా పన్నెండు దాకా చేసి మళ్ళీ పొద్దున ఐదు గంటల వరకు మొదలెట్టి అంత లోడ్ తీసుకోవద్దు. శ్రమ తగ్గించుకుంటే శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి ఎక్కువైపోతాయి. అది కూడా మీకు ఇరవై రెండో తారీఖు తర్వాత. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Page of swords, మీరు ఏదైనా ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు మాట్లాడే మాటకి చేసే పనికి సంబంధం ఉండాలి. చిన్నపిల్లల్ని మాట్లాడము ఏదో ఒకటి చేస్తే ఇబ్బందులు అనవసరంగా కోరి కష్టాలు కొంత వచ్చిన అవకాశం ఉంటుంది. మాట అంటే ఎవరు పడరు, ఈ విషయం మీరు గుర్తించాలి. అనవసరంగా నోరు జారద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ten of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మూన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫూల్.
సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of cups. మగవారికి సంబంధించి పని భారం, పని ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, శ్రమ పడుతూ ఉంటారు. నాలుగో వారంతా కూడా మీకు ముఖ్యంగా ఇంచుమించు నా ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల దాకా మీకు ఇదే కనబడుతుంది. ఇరవై నాలుగు ఇరవై ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. శారీరక శ్రమ పెరిగిపోతుంది. మీ పని, పక్కవాడి పని, అన్ని పనులు చేయాలి. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్న వాళ్ళు బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి తప్ప మీరు ఏదో అడ్డంగా సమాధానం చెబితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరం ఆర్గ్యుమెంట్లు ఏమీ చేయకుండా ఉంటే మంచిది. ఆడవారికి సంబంధించి కూడా కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. భయపెట్టే వాళ్ళు ఉంటారు, అనవసరంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, మనం టెన్షన్ పెట్టేవాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు మన చుట్టూ ఉంటూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. చీమని ఏనుగంత ఊహించుకుని భయపడిపోతూ ఉంటారు. భయపడద్దు, ఏమీ భయపడక్కర్లేదు. ఇబ్బందులు, ఆర్థికమైన సమస్యలు, అనారోగ్యాలు ప్రతి వాళ్ళకి ఉంటాయి, మీకు కూడా ఉండొచ్చు. అందరికి కాదు, కొంతమందికి ఉండొచ్చు. ఉన్నప్పుడు దాన్ని చూసి ఊరికే భయపడిపోయి కంగారు పడిపోకూడదు. ఇప్పుడు చెస్ట్లో పెయిన్ వచ్చింది ఎడం పక్కన, అది గ్యాస్ట్రిక్ పెయిన్, హార్ట్ అటాక్ మనకి ఏం తెలుసు, డాక్టర్ దగ్గర వెళ్ళాలి. ఎవరికి ఎలా జరిగింటే జాగ్రత్త అమ్మని పక్క వాళ్ళు చెప్తే అది భయపడిపోతే ఉపయోగం ఉండదు. అందువల్ల వాస్తవంలో జీవించండి, పట్టించుకోవద్దు, ఎవరిని భయపడద్దు. మీకు పదిహేడు నుంచి ఇరవై మూడు తారీఖు దాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంత సహనంతో ఉండండి. అనవసరం ఆర్గ్యుమెంట్లు మాటలు ఏమి మాట్లాడద్దు. సంతానపరంగా మీరు ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. తెలియని విషయం ఏదైనా ఉందంటే తెలుసుకుని నలుగురిని అడిగి ఆ నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పెళ్ళిళ్ళు చేయడం విషయంలో కానీ వీటిల్లో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. సలహాలు పాటించండి. మంచి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసే ప్రయత్నం చేయండి. ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా వైవాహిక జీవితంలో ఉండవు. మీరు ఒకసారి మీరు చేస్తున్న పని ఏమిటి, మీరు అంటే మీరు మీరు మీ భార్యాభర్తలుగా ఏం చేయాలనుకుంటున్నారు, ఒక ఫ్యూచర్ ప్లానింగ్, ఇల్లు కొనాలనుకుంటున్నారు, ఉద్యోగం విషయం కానీ సంతానం విషయం కానీ ఏవైతే ఉంటాయో వాటి విషయాలు పెద్దవాళ్ళ సలహాలు పాటించేస్తే మంచిది. పొరపాట్లు చేయొద్దు. విద్యార్థుల పిల్లలకు కూడా పర్వాలేదు, బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. సంతానపరంగా కూడా శుభాలు ఉంటాయి. సలహాలు తీసుకోండి. తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి పనిచేయండి, తొందరపడద్దు అసలు. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of cups. Krittika నక్షత్రం వాళ్ళకి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు చెప్పిన ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీరు ఏం చేస్తున్నారు, మీ గురించి ఒక మీ సమాచారం సేకరిస్తూ ఉంటారు ఎవరో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరగచ్చు. ఏదైనా విలువైన వస్తువులు పోగొట్టుకోవచ్చు, సమాచారం పోగొట్టుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు, ఆర్గ్యుమెంట్లు ఏమీ చెయ్యొద్దు.
రోహిణి వాళ్ళకి బాగుంటుంది, మంచి శుభవార్తలు వింటారు. పంతొమ్మిది తారీఖు తర్వాత అనుకూల కాలం వస్తుంది. అన్ని రకాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు, బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, కోరుకున్న జీవితం పొందుతారు, అన్ని రకాలుగా బాగుంటుంది. మృగశిర వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, ఉన్నదాన్ని తృప్తి పడాలి, లేని దానికోసం ఆరాటం పడద్దు. ఉన్నదానికోసం ఉన్నదాన్ని మీరు తృప్తి పడండి. మీరు కొంచెం జాగ్రత్తగా వాస్తవంలో జీవించండి, పొరపాటును పొరపాట్లు లేకుండా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీ నిత్యపూజ చేసుకోండి, శివారాధన చేయండి, అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? The world, మీరు కూడా ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. మీకు చేయాలి అనుకుంటే నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి చాలు. కృత్తిక వాళ్ళు కూడా శివారాధన ఓం నమో భగవతి రుద్రాయ రుద్రదశాక్షరి మంత్రాన్ని జపం చేయండి. మృగశిర రోహిణి వాళ్ళు నవగ్రహ ప్రదక్షిణ చేయండి, బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, సోర్ట్స్ ఇంకా తీసుకుందాం. చారియట్, మీరు కూడా శివారాధన చేయండి, అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే అక్కర్లేదు. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. ముఖ్యంగా మీ అందరూ కూడా నవగ్రహాలు పూజించడము, రుద్రదశాక్షరి మంత్రం జపం చేసుకోవడం మంచిది. పర్వాలేదు, బాగానే ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ పరిహార ప్రక్రియని కూడా మే పంతొమ్మిదిన మన మహాకామేశ్వరి పీఠంలో సామూహిక పరిహారాలు పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ హోమాలన్నీ జరుగుతాయి. శుభం భూయాత్.